Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ప్రస్తుతం మనకు మిరప మార్కెట్ చూసుకున్నట్లయితే 13 నుంచి 14,000 నడుస్తుంది. అయితే ఈ మార్కెట్ పెరుగుతుందా? నిజంగా చైనా ఎక్స్పోర్ట్స్ అనేవి ఆన్ అవుతాయా? దాంతో పాటుగా మనకు నెక్స్ట్ ఇయర్ మిరప విస్తీర్ణం అనేది తగ్గుతుందా, తగ్గదా, పెరుగుతుందా? ఇలాంటి విషయాలన్నీ కూడా ఇందులో క్లియర్ కట్ గా పచ్చి నిజాలు నేను వీడియో తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. మనకు సోషల్ మీడియాలో చాలా వరకు చూసుకున్నట్లయితే చైనా ఎక్స్పోర్ట్ అనేది తొందరలో ఆన్ అవుతుంది, ఆ రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది అని చెప్పేసి చాలా వరకు అపోహలు అయితే క్రియేట్ చేస్తున్నారు. అయితే ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను, చైనా గురించి, ఎస్పెషల్లీ చైనా గురించి నేను ఈ వీడియోలో మాట్లాడాలనుకుంటున్నాను. చైనా అనే దేశం వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే మనకంటే అత్యధిక విస్తీర్ణ భూమి కలిగినటువంటి దేశం. మన దేశంతో పోల్చుకుంటే మినిమం 3-4 రెట్లు ఎక్కువ విస్తీర్ణం ఉంటుంది. ఇంకొకటి చైనా యొక్క చరిత్రను చూసుకుంటే మనకి యాపిల్ లాంటి పెద్ద పెద్ద యాపిల్, సామ్సంగ్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలే ఒక ప్రోడక్ట్ అనేది చైనాకు వెళ్ళిందంటే ఖచ్చితంగా కాపీ అవుతుంటది. 100% ఒక వస్తువు కానీ ఏదైనా కూడా ఒక వాణిజ్యపరమైన ఒక ట్రేడ్ అనేది ఒకటి చైనాకి వెళ్ళినప్పుడు అది అతి తొందరలోనే కాపీ తయారు చేస్తారు, ఆటోమేటిక్గా ప్రపంచ దేశాల్లో వదులుతుంటారు. ఇక మిరప విషయంలోకి వెళ్ళినట్లయితే ఒకవేళ ప్రకృతి వైపరీత్యాలు వచ్చి చైనా అనేది 2-3 సంవత్సరాలు మన దగ్గర కొనింది, మన దగ్గర మంచి రేటు కొన్నది, అక్కడ దాని యొక్క మార్కెట్ని క్యాపబిలిటీని బిల్డ్ చేసుకుంది. అంటే పక్క దేశాలకు మన దగ్గర కొని పక్క దేశాలకు ఎక్స్పోర్ట్ చేసింది, ఎక్స్పోర్ట్ చేసి అక్కడ ఒక మార్కెట్ క్యాపబిలిటీని బిల్డ్ చేసింది. ఆ తర్వాత ఏం చేస్తుందంటే చైనా ఎప్పుడైనా సరే ఎలా ప్రవర్తిస్తుంది అంటే ఒక వస్తువు అనేది తన దేశంలోకి వచ్చిన తర్వాత మనకంటే కూడా చాలా అడ్వాన్స్డ్ కంట్రీ. మనం నిజాలు మాట్లాడుకున్నట్లయితే ఎక్విప్మెంట్ విషయంలో కానీ దేని విషయంలో అయినా సరే, భూముల విషయంలో అయినా సరే మనకంటే వాళ్ళు అడ్వాన్స్డే 100%. మనకంటే కూడా మనలాగా విచ్చలవిడిగా ఏముండదు. ఖచ్చితంగా బయట దేశాలన్నీ కూడా ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ నే ఫాలో అవుతున్నాయి. అంటే అతి తక్కువ కెమికల్స్ వాడి పంటలు పండిస్తున్నాయి పక్క దేశాలన్నీ కూడా, అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా. అలాంటప్పుడు మనకు పక్క దేశాలు అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఇథియోపియా లాంటి దేశాల్లో కూడా ఒకవేళ వస్తువు కొనాలనుకున్నప్పుడు ధర విషయంలో కూడా చైనా తక్కువ అందియగలదు. ఎందుకంటే మనకు ఇండియాలో ఇంపోర్ట్ అయ్యే ప్రతి వస్తువులో కూడా చైనా అనేది చాలా వరకు చాలా తక్కువ ధరకే ఇస్తుంది. అలాగే ఫ్యూచర్ లో మిరపని కూడా చైనా అన్ని దేశాలకు ఎక్స్పోర్ట్ చేయగలదు. ఒకవేళ వానికి పండకుంటే, ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పండకపోతే వాడు ప్లాస్టిక్ దైనా తయారు చేసి అమ్ముతాడు, కానీ అంత సామాన్యంగా మార్కెట్ క్యాపబిలిటీని డౌన్ చేయడు. ఎందుకంటే అది చైనా అంటేనే చీప్ మార్కెట్. సో ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ చైనా ఎక్స్పోర్ట్ అనే ఆలోచనలు మైండ్ నుంచి తీసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే వన్స్ నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్, చైనా మీద నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నాను, చైనా లోపలికి ఒక కాపీ వెరైటీ వెళ్ళిందంటే అది 100% కాపీ అవుతూనే ఉంటది. దాన్ని ఎంత ప్రొడక్షన్ అయినా వాళ్ళు తీయగలుగుతారు, ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి క్యాపబిలిటీ అలాంటిది. కానీ మన వరకు వచ్చేసరికి మన వాళ్ళు ఏంటంటే ఇంకా కూడా ఎక్కువ పండియాలి, ఎక్కువ పండియాలి, ఎక్కువ పండియాలి అన్న ఉద్దేశంతో ఈ విచ్చలవిడిగా కెమికల్స్ వాడడం వల్ల మనది కెమికల్ ఇండెక్స్ పెరిగిపోతుంది. అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గరనే కొనడానికి ఇష్టపడతారు. కానీ వేరే కంట్రీస్ ఇప్పుడు మనకు మార్కెట్లో చూసుకున్నట్లయితే ప్రతి వస్తువును కూడా చైనా అనేది అన్ని దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంది. అలాగే ఇందులో అదొకటి చేరింది అనుకోవాలి, ఆశ వదిలేసుకోవాలి. ఇక మిరప విస్తీర్ణ విషయంలో మాట్లాడుకున్నట్లయితే మిరప విస్తీర్ణం అనేది చాలా వరకు తగ్గుతుంది, తగ్గుతుంది, తగ్గుతుంది అనే ఒక రకమైన అపోహ అనేది క్రియేట్ అవుతుంది. మీకు ఇక్కడ ఒక 4 విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో కనుక పల్నాడు జిల్లా రైతులు కానీ, ఖమ్మం జిల్లా రైతులు కానీ, కర్నూలు జిల్లా రైతులు కానీ చూస్తున్నట్లయితే, వరంగల్ జిల్లా కూడా, ఈ 4 జిల్లాల రైతులు చూస్తున్నట్లయితే మీరు ఒక్కటి ఆలోచించండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పల్నాడు జిల్లాను తీసుకుంటే చాలా వరకు కొన్ని వేల ఎకరాలలో కేవలం మిరప తప్ప వేరే పంట పండించలేనటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. వాళ్లకు మిరప తప్ప వేరే పంట అన్నది తెలియదు. ఖమ్మం జిల్లాలో కూడా తల్లాడ ఆ ఏరియాలో చూసుకుంటే 100% వాళ్ళకి మిరపే ఆధారం. 10,000 కాదు కదా, 5,000కు పోయినా కూడా వాళ్ళు మిరపే పండిస్తారు. కొన్ని భూములు మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని భూములు గమనించుకుంటే కొన్ని భూములు పత్తి మిరపకే అనుకూలం. వీళ్ళు పత్తి తప్ప వేరే పంట పండియలేరు. 100% వేరే పంట అనేది పండదు అక్కడ. ఓన్లీ పత్తి మిరప ఈ రెండు పంటలు మాత్రం పండుతాయి. కాబట్టి మిరప విస్తీర్ణం అనేది తగ్గితే ఒక 50% ఏం తగ్గదు, జస్ట్ ఓన్లీ ఒక 10 to 20% తగ్గుతుంది తప్ప అంతకు మించి అయితే చాలా వరకు అయితే మిరప తగ్గే అవకాశం లేదు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే ఖచ్చితంగా సత్తెనపల్లి, భీమవరం, పత్తిపాడు ఇలాంటి నేలలలో ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఈ గుంటూరు జిల్లాను తీసుకుందాం, పల్నాడు జిల్లాను తీసుకుందాం, ఉమ్మడి గుంటూరు జిల్లాను తీసుకుంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో వేస్తే వాళ్ళు మిరప వేయగలుగుతారు, లేదంటే పొగాకు వేయగలుగుతారు. కానీ పొగాకు కూడా రేట్ లేదు. ఆటోమేటిక్గా వీళ్ళు మిరప పొగాకు ఏదో 10,000కు పోయినా కూడా అదే కొనాలి. ఇంకొకటి ఏంటంటే వన్స్ కాపీ చేసిన తర్వాత చైనాని యుఎస్ లాంటి కంట్రీసే తట్టుకోలేకపోయినా మన దేశం తట్టుకోవడానికి పెద్ద క్యాపబిలిటీ ఉన్నదేం కాదు కదా. 100% మన వాళ్ళు కూడా ఏం చేయలేదు. ఇక్కడ రాజకీయ నాయకులు తప్పు కూడా ఎటువంటి సున్నా తప్పు అంటూ ఏమీ లేదు. కాకపోతే దీన్ని ముందస్తుగా అంచనా వేయలేకపోయారు అనేది నా అపోహ. అంతేగాని ఒక రేంజ్ లో వీళ్ళు తప్పు చేశారని అయితే నేను అనను. ఎందుకంటే వాళ్ళైతే నాకు తెలిసినంత వరకు అయితే వాళ్ళ శాయశక్తుల ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ప్రతి దేశం కూడా ఎక్స్పోర్ట్ ని పెంచాలని చూస్తుంది తప్ప తగ్గించాలని ఏ దేశం కూడా కోరుకోదు. వాళ్ళకు ఉన్నటువంటి స్టాక్ ని ఎక్స్పోర్ట్ చేయాలని కోరుకుంటారు తప్ప తగ్గించాలని అయితే ఖచ్చితంగా అనుకోదు. ఎందుకంటే ఒకవేళ రేట్లు పెరిగే అవకాశం ఉంటే ఎక్స్పోర్ట్ ఆపేస్తుంది, కానీ ఇంత దారుణమైన రేట్లలో ఎక్స్పోర్ట్ ఆపేంత తప్పుడు పని అయితే ఏ గవర్నమెంట్ కూడా చేయదు. అనవసరంగా గవర్నమెంట్ దూషించినా కూడా అది తప్పే అవుతుంది. ఇక్కడ తప్పు ఎక్కడ జరిగిందంటే ఒకటి వాళ్ళు మనం చైనా మార్కెట్ మీద బిల్డ్ అవ్వడం అనేది చాలా వరకు తప్పు జరిగింది. చైనా ఏం చేస్తుందంటే మన దగ్గర కొన్నటువంటి స్టాక్ ని మిగతా దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంది. మన వాళ్ళు ఈ చైనాని అమ్మడం కాకుండా మిగతా దేశాలకు అమ్మడానికి ఇంట్రెస్ట్ చూపించినప్పుడు కొంత మార్కెట్ ఉండే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ మనకు బయట దేశాలకు ఎక్స్పోర్ట్ చేయగలిగే క్యాపబిలిటీ ఉన్నా, రెండోది మనకు ఈ కెమికల్ ఇండెక్స్ అనేది తగ్గించడానికి అవకాశం ఉన్నా కూడా మంచి మార్కెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మరి మిరప వేయకూడదా అంటే 100% వేసుకోవచ్చు. ఇది మనకు ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం 25,000 పోయింది, కానీ అంతకుముందు సంవత్సరం ఉంది 14,000 ఒకటి గుర్తుపెట్టుకొని, మనకు ఈ నల్ల తామర అటాక్ అయిన సంవత్సరంలో కూడా విచ్చలవిడిగా పెట్టుబడులు పెట్టినప్పుడు కూడా మనకు ఉన్నటువంటి రేట్ ఎంత అంటే 14,000 రూపాయలు. మనకి ఏమంటే మనకు గత 2 సంవత్సరాలలో కొంచెం రేటు పెరిగింది, కానీ అంత ముందుకు 10,000 14,000 మాత్రమే ఉంది. అప్పుడు మిగిలిన డబ్బులు రైతుకు ఇప్పుడు ఎందుకు మిగలట్లేవు అంటే వన్ అండ్ ఓన్లీ ఒక్క చిన్న ఆలోచనలోనే మిరప మందులు కొట్టకుంటే పండదు అన్న అపోహలో రైతు అనేది కూరుకుపోయాడు. అందుకే మనకు చాలా వరకు ఈ యొక్క పెట్టుబడులు అనేది మీద పడుతున్నాయి. రైతుకు ఒకటే, నేను ప్రతి ఒక్క రైతుకు ఒకటే చెప్తున్నాను, ఎప్పుడైనా సరే ఒక పంట సాగు చేసేటప్పుడు, ఇదే పంట కాదు ఏ పంట సాగు చేసేటప్పుడైనా సరే ఏదో ఒక సంవత్సరం రేటు తగ్గుతుందిగా అన్న ఆలోచనతోటి ఎప్పుడు కూడా ఒక పని అయితే చేయకూడదు. ఎందుకంటే ఎప్పుడో తగిలే రేటు కోసం ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తే ఈ సంవత్సరం అయినా అప్పు తీర్చడానికి నీకు ఐదేళ్ళు రేటు తగిలినా కూడా కంట్రోల్ అవ్వదు. ఎందుకంటే ఒక్కసారి ఒక మనిషి అప్పుల్లో కూరుకుపోతే 100% అది వడ్డీల రూపంలో పెరుగుకుంటూ ఆ మనిషిని అందులోకి లాగేసి ఉంటుంది తప్పితే, ఒక అప్పు తీర్చడం కోసం ఇంకో అప్పు తీసుకురావడం, ఆ అప్పు తీర్చడం కోసం ఇంకో అప్పు తీసుకురావడం, ఇలా చేస్తూ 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 వడ్డీలతో పాటుగా అప్పుకు అప్పు పెరిగిపోయి ఆటోమేటిక్గా అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల ఆత్మహత్య దాకా వెళ్తుంది. కాబట్టి ఏ పని చేసినా చేయకుండానైనా ఊరుకోండి, కానీ ఏ పని చేసినా కూడా సున్నా నుంచి మొదలు పెట్టడానికైనా ప్రయత్నించండి, కానీ అప్పుల్లో నుంచి మొదలు పెట్టడానికి అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయత్నించొద్దు. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ యొక్క చిన్న పాయింట్ని గుర్తుపెట్టుకోండి. రెండోది వచ్చేసి ఎలాంటి మార్కెట్ బిల్డ్ చేసుకున్నప్పుడు మంచి ఆదాయం ఉంటుందంటే, ఇప్పటివరకు తేజాలు వేశారు కదా, కొంచెం సొంతంగా మార్కెట్ క్యాపబిలిటీ పెంచుకోండి. మనకు మన లోకల్లోనే చాలా స్టాక్ అమ్ముడుపోతుంటది. డైరెక్ట్ గా ఫార్మర్ టు కస్టమర్, అంటే రైతు నుంచి కస్టమర్ని బిల్డ్ చేసుకోండి. మీరు నమ్మకంగా ఒక కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మేము మిరప అందిస్తాము, ప్యూర్ న్యాచురల్ గా కెమికల్స్ లేకుండా పండిస్తామంటే మీకు ఏదో ఆర్గానిక్ రేట్లు ఆశపడకండి. ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ లో పండించండి. పక్కన నీ కుటుంబానికి ఎలాగైతే విషాన్ని పెట్టదలుచుకోలేవో అలాగే పక్క కుటుంబానికి కూడా విషాన్ని పెట్టే విధంగా కాకుండా కొద్ది మోతాదులో కెమికల్స్ వాడుకుంటూ చాలా వరకు ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ గురించి తెలుసుకోండి. ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటే ఏం లేదు, మనకు 2 సార్లు ఆర్గానిక్ వాడుకుంటే ఒకసారి కెమికల్ వాడుకోవాలి. దీనివల్ల పురుగు కంట్రోల్లో ఉంటుంది, మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. మనిషి కనుక ఏ విధంగా అయితే పండ్లు మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తిని చిన్న చిన్న మైక్రో మినరల్స్ సప్లిమెంట్స్ వేసుకుంటాడో సేమ్ అలాగే వాడుకున్నట్లయితే సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, ప్రతి రైతన్నకు నేను ఒకటే చెప్తున్నాను, సోషల్ మీడియాని నేర్చుకోవడానికి మాత్రం ఉపయోగించండి, ఎంటర్టైన్మెంట్ కోసం కాదు. జీవితం అనేది ఒక్కసారి ఎంటర్టైన్మెంట్కి అలవాటు అయిందంటే ఎంటర్టైన్మెంట్ అయిపోతుంది. చూడాలి, ఎంటర్టైన్మెంట్ కూడా కావాలి. ఆ ఎంటర్టైన్మెంట్ అయితే మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయండి, అంతేగాని ఎంతసేపు ఎక్కడో సక్సెస్ అయిన ఫార్మర్ యొక్క రైతులు చాలా మంది నేను గమనిస్తే ఎంతసేపు ఒక సక్సెస్ స్టోరీ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతు సక్సెస్ అయిన స్టోరీ ఒకడు వీడియో తీసి పెడితే దాన్ని విచ్చలవిడిగా షేర్ చేస్తున్నారు. యువ రైతు విజయం, యువ రైతు విజయం, ఇది చూసి చాలా మంది యువ రైతులు మార్కెట్లోకి వస్తున్నారు. కానీ సంవత్సరం తర్వాత ఈ విజయం సాధించిన యువ రైతు కూడా ఆ పనిని మానేస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంది, ఏదో కొత్తలో వచ్చినప్పుడు ఊపు మీద అలా అనిపిస్తుంది తప్ప అంత సక్సెస్ ఏం లేదు. నాకైతే మా ఏరియాలోనే one of the best farmer నేను వరి పండించడంలో, అంటే నా తోపు ఫార్మర్ వరి పండించడంలో. కానీ నాకే ఆ వరిలో ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఎందుకు నా ఈ వరి పొట్లు పండియడం, ఇంత కష్టపడడం ఎందుకు, ఏ చాలు దీంట్లో రూపాయి కూడా మిగలట్లేదు, ఇంత పడినా కూడా ఏం రూపాయి కూడా మిగలట్లేదు అనిపిస్తుంది. ఎందుకంటే డబ్బులు లెక్కకు రావట్లేదు నాకు. అలాగే ప్రతి ఒక్క రైతన్నకు నేను ఒకటే చెప్తున్నాను, 40 క్వింటాలు పండితేనే నాకు ఏ పెట్టుబడి లేని నాకే లెక్కకు రావట్లేదు ఆ డబ్బులు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్నకు ఒకటే చెప్తున్నా, డబ్బు అనేది సంపాదిస్తేనే ఈ సమాజంలో ఒక వాల్యూ ఉంటది. ఏ పని చేసినా కూడా డబ్బు సంపాదించడం కోసమే చేయాలి. అన్నదాత, రైతే రాజు ఇలాంటి పదాలన్నీ వినడానికే బాగుంటాయి తప్పే మీకు నిజంగా అయితే మీ కుటుంబానికి అయితే బువ్వ పెట్టవు. అన్నదాత అని బోర్డు తగిలించుకొని రోడ్డు మీద పోతే మీకు ఎవడు రూపాయి బువ్వ కాదు కదా, రూపాయి బిల్ల కూడా వేయడు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఏ పని చేసినా కూడా డబ్బు సంపాదించడం కోసం చేయాలి. ప్రతి దాంట్లో లాజిక్ వెతుక్కోవాలి, మ్యాజిక్లు నమ్మకుండా లాజిక్లు వెతుకున్నప్పుడు 100% రైతు సక్సెస్ అవుతాడు. అదైతే నా పర్సనల్ ఒపీనియన్. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విధమైన మార్కెట్ ఆలోచించుకోండి. ఒకవేళ ఇన్ కేస్ ప్రకృతి వైపరీత్యాలు జరిగినా కూడా చాలా వరకు ఈ మార్కెట్ అనేది నిలబడ్డా కూడా రైతు అనేటువంటి నేను ఒకటే ఏం చెప్తున్నానంటే, రైతుకు నేను చెప్పే పర్సనల్ సజెషన్ ఏంటంటే, ఒక పంట మీకు ఒక 10 క్వింటాలు మిరప పండితే పూర్తిగా ఏసీలో పెట్టమాకండి. ఒక 5 క్వింటాలు అమ్ముకొని అప్పులు తీర్చుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మిగిలిన డబ్బు ఆదాయం కోసం ఉంచుకున్నటువంటి ఆ డబ్బు ఆటోమేటిక్గా ఉంచుకున్న మార్కెట్లో ఉంచుకునే లేదు. మీకు ఎంత రేటు పెరిగినా కూడా మీకు ఉన్నటువంటి అప్పుకు పెరిగినటువంటి ఇంట్రెస్ట్ రేట్తో పోల్చుకుంటే అది రేట్ తక్కువే. ప్రస్తుతం పెరిగే రేట్లు అయితే మాత్రం 100% ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పులు క్లియర్ చేసుకోండి. అప్పులు క్లియర్ చేసుకుని కొంచెం స్ట్రాంగ్గా బతకడానికి ట్రై చేయండి. కానీ దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ అప్పులతో ఉండి అనవసరంగా స్టాక్ అమ్ముకోకుండా ఇంట్లో పెట్టుకొని అనవసరంగా ఈ వడ్డీలు వడ్డీలు కట్టుకుంటూ ఇంటి మీదకి మనుషులు వచ్చినప్పుడు ఆ బాధల్ని భరించుకుంటూ ఇంతగా బతకాల్సిన అవసరం లేదు. దయచేసి ఇంత ప్రకృతి విపత్తులైనా మారండి. నేనైతే ఒక్కటే కోరుకుంటున్నా, మారండి. ఇకనైనా పెట్టుబడులు తగ్గించుకోండి. మిగిలే 30,000 40,000 సరిపోతాయి, 100% సరిపోతాయి. ఆ డబ్బులే మీకు లెక్కకు వస్తాయి. అంతేగాని లక్ష పెట్టుబడి పెట్టి 1,20,000 సంపాదించడం కాదు, 10,000 పెట్టుబడి పెట్టి 30,000 సంపాదించుకోండి, అక్కడ కూడా 20,000 ఆదాయం ఉంటది. ఈ విధమైన పంటలు వేసుకోండి, ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. దయచేసి మరీ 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 చెప్తున్నాను, ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకున్నప్పుడు మాత్రమే రైతు సక్సెస్ అవుతాడు. అంతేగాని లక్షల్లో ఆదాయం లక్షల్లో ఆదాయం అని ఆశలు పెట్టుకుంటే మాత్రం 100% మీ కుటుంబాలు రిస్క్ లో పడతాయి. ప్రతి ఒక్క రైతన్న మాత్రం ఈ ఒక్క విషయం గమనిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.